హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం అందించే అత్యున్నత గౌరవ పురస్కారం భారతరత్న కానీ పద్మభూషణ్ లేదా పద్మశ్రీ అవార్డులు తీసుకున్న వాళ్లకు, ఈ అవార్డులు తీసుకున్న వాళ్లకు ప్రత్యేకమైన ప్రయోజనాలు ఉంటాయా లేదా ప్రత్యేక ప్యాకేజీ ఉంటుందా అనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా అవార్డులు తీసుకున్న వారికి ప్రైజ్ మనీ అందుతుందా లేదా అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకోబోతున్నాము. భారత ప్రభుత్వం 76వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మొత్తం 139 మంది పద్మ పురస్కారాలను ప్రకటించింది. వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన వారికి గుర్తించి 7గురికి పద్మ విభూషణ్, ఇంకా 19 మందికి పద్మభూషణ్ మరియు 113 మందికి పద్మశ్రీ అవార్డులను ప్రకటించింది. వీరిలో ప్రముఖ డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డికి పద్మ విభూషణ్, సినీ నటుడు నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ ప్రకటించగా, మరియు మందకృష్ణ మాదిగ, మిరియాల అప్పారావు, కేఎల్ కృష్ణ, మాడుగుల నాగఫణి శర్మ ఇంకా వీళ్లతో పాటు ఇంకొంతమందికి ఈ అవార్డులను ఎంపిక చేశారు. వీరంతా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు కావడం విశేషం. ఈ పద్మ పురస్కారాలు అందుకున్న వారికి ఎలాంటి ప్రత్యేక వసతులు, నగదు బహుమతి ఉంటాయో లేదో తెలుసుకుందాం. అసలు వాస్తవం ఏమిటంటే, పద్మ పురస్కారాలకు ఎంపికైన లేదా అందుకున్న వారికి ఎలాంటి నగదు బహుమతి ఉండదు. ఇంకా అలవెన్స్లు, రైలు, విమాన ప్రయాణాల్లో ప్రత్యేక రాయితీలు కూడా ఉండవు. ఇంకా అంతేకాకుండా వాళ్ళ పేర్లకు ముందు కానీ వెనుక కానీ ఈ బిరుదును కూడా ఉపయోగించుకునేందుకు వీల్లేదు. ఒకవేళ పురస్కార గ్రహీతపై అభియోగాలు వచ్చినా లేదా పురస్కారం దుర్వినియోగం జరిగినా ప్రభుత్వం వెనక్కి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా అలాగే భారత ప్రభుత్వం అందించే పద్మ పురస్కారాలకు ఎంపికైన వారికి కేంద్రం ఎలాంటి నగదు బహుమతి ఇవ్వదు. ఈ గౌరవప్రదమైన పురస్కారం కేవలం పతకం రూపంలోనే ఉంటుంది. కేవలం సర్టిఫికెట్ లేదా పతకం మాత్రమే రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకుంటారు. అయితే వాళ్లకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక ప్రయోజనాలు కల్పించే వీలుంటుంది. నగదు బహుమతి లేదా ఇతర ప్రోత్సాహాలు ప్రకటించుకోవచ్చు. గత సంవత్సరం పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు తెలంగాణ ప్రభుత్వం 25 లక్షల నగదును బహుమతిగా ప్రకటించింది. ప్రతి నెల 25,000 పెన్షన్ కూడా ఇవ్వాలని నిర్ణయించినట్లు వెల్లడించింది ఆ ప్రభుత్వం. ఇంకా వివిధ విభాగాల నుంచి అందించే పురస్కారాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ధైర్య సాహసాలు ప్రదర్శించిన వారికి పరమవీర చక్ర అత్యున్నత పురస్కారం కాగా, ఆ తరువాత మహావీర చక్ర, వీర చక్ర, అశోక చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్ర అనే పురస్కారాలను అందిస్తారు. అలాగే క్రీడల్లో రాణించిన వారికి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న, ఇంకా అర్జున, ద్రోణాచార్య అవార్డులు అందిస్తారు. అలాగే వైద్య రంగంలో విశేష సేవలను డాక్టర్ బిసి రాయ్ పురస్కారం ప్రదానం చేస్తారు. విశేష ప్రతిభ కలిగిన మహిళలకు నారీ శక్తి పురస్కారం, చిన్నారులకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారం, ధైర్య సాహసాలు ప్రదర్శించిన పోలీసులకు రాష్ట్రపతి పోలీసు పతకం ప్రదానం చేస్తారు. అలాగే అర్జున అవార్డు గ్రహీతలకు 15 లక్షల నగదు బహుమతిని, అర్జునుడి కాంస్య విగ్రహం, జ్ఞానపీఠ అవార్డు గ్రహీతలకు 11 లక్షల నగదు బహుమతిని, వాగ్దేవి సరస్వతి దేవి కాంస్య విగ్రహంతో పాటు ప్రశంస పత్రాలు అందిస్తారు. నారీ శక్తి పురస్కారం గ్రహీతలకు 2 లక్షల రూపాయలు, అలాగే బాల పురస్కారం అందుకున్న వారికి 1,00,000 రూపాయలను నగదు బహుమతిగా అందిస్తారు. అండి మరి ఈ వీడియో పద్మ అవార్డు గ్రహీతలకు ఎలాంటి ప్రయోజనాలు, ఇంకా ప్రత్యేకమైన ప్యాకేజీ ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో గురించి తెలియని మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.